శ్రీకాకుళం జిల్లా సామర్లకోట మండలం కిన్నెరవాడ గ్రామంలో జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అవతరణ మహోత్సవ కార్యక్రమం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్య రహితులు, కలియుగ కాలజ్ఞానకర్త, భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో మానవాళికి కాలజ్ఞానం బోధించిన మహాయోగి పుంగవులు. ఇప్పుడు ప్రపంచంలో నడుస్తున్నటువంటి కాలంలో ఎన్నో వింతలు విశేషాలు మున్ముందుగా జరగబోయేవి జరిగినవి తెలియజేసిన మహాజ్ఞాని ఆది విష్ణువే అవతారం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. భక్తితో కొలిచే వారిని స్వామివారు దివ్యాశీస్సులు కరుణాకటాక్షాలు నిండుగా ఉంటాయి. ప్రతి ఇంటిలో శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర ఉంటే గృహంలో వాస్తు దోషాలు, గృహంలో ఉన్నటువంటి అనేక రకాలైన గ్రహ బాధలు తొలగిపోతాయి. స్వామివారు మహిమాన్వితుడు, మహాతపస్సు సంపన్నులు. స్వామివారిని దర్శించండి, స్వామివారిని స్మరించండి, సుఖ సంతోషాలతో ఉండండి.
వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి.
క్లీన్ అప్ అంటుంది ఏంటి?
హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ.
క్లీన్ అప్. స్టోరేజ్ ఎక్కువైపోయింది.